హాయ్ అందరికీ నమస్తే. నేను మీ భారత ముద్దుబిడ్డ శివకృష్ణ యాదవ్. జై భారత్, జై యాదవ్. మేమేం చేస్తున్నాను అనుకుంటున్నాను, వినాయకుని నిమజ్జనానికి అయితే కన్నా ఊరేగింపుకి అయితే కన్నా అన్నదానం అయితే చేసి ఊళ్ళో అందరికీ అయితే కన్నా దేవుని ప్రసాదం మాత్రం మేమైతే ప్రతి ఏడాది. హాయ్ చెప్పనా.
Hi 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 hi. ఒరే అయ్యి వాడు తీసి ఆడికి దాటిపోయి నాలుగు బిడ్డలు తీసి ఆడి.
మాస్టర్ బాగా కళ్ళిపో. మా ఊర్లో వంట మాస్టర్ అంటూ ఎవరు ఉండరు. ఎవరికి వాళ్ళు వచ్చేసి ఎవరంత సాయం వాళ్ళు చేస్తూ వెళ్తూ ఉంటారు. అట్లుంటుంది. మన వంతు సాయం ఏదో ఒకటి దేవుని కాడ ఏదో ఒకటి చిన్న సాయం అయితే ప్రతి సంవత్సరం ఏదో ఒక దాంట్లో పాల్గొంటాము. అట్లుంటుంది మనతోటి. వేలం పాట పాడే లడ్డు వీడియోస్ అయితే డిలీట్ అయినాయి మామ. మామ లడ్డు సవాలు కూడా అయిపోయింది మామ. ఈసారికి లడ్డు సవాలు అయితే ఎంత అంటే దుమ్ము అల్లాడిచ్చారు మామ. 50,000 రూపాయలకైతే లడ్డు సవాలు అయితే వేసి తీసుకుపోతున్నారు. మా ఊళ్ళో శ్రీనివాస రెడ్డి అయితే లడ్డు సవాలు అయితే వేసుకొని తీసుకుపోతున్నారు మామ. చూడు మామ.
ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
వినాయకమయ్య నిమజ్జనం జరుపుతున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. చెప్పు. జై బోలో గణేష్ మహరాజ్ కి జై.
గణపతి బాప్ప.
మామ ఎక్కడెక్కడ యూత్ అంతా కానీ జాబ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరైతే కానీ వినాయక చవితికి అయితే కలుసుకొని యూత్ అంతా చూడండి మామ. ట్రాక్టర్లు అయితే కన్నా ముందేసి పెట్టిన విఘ్నేశ్వరుని ముందుగా అయితే రచ్చ రచ్చగా విఘ్నేశ్వరుని ఈరోజు 12 గంటలకు సమయం బాగుందని మేమైతే కన్నా నిమజ్జనాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నాం మామ. ఒక్కసారి చూడండి యూత్ అయితే కన్నా ట్యాలీల లోపలైతే కిచ కిచ కిచలాడుతున్నారు మామ. ఇంకో కొద్దిసేపట్లో సినిమా బ్లాక్ బస్టర్ ఎలా ఉంటుందో షర్ట్ ఇప్పేసి ఒక్కొక్కరికైతే ఒంటిపైన నూలు చక్కకుండా లేకుండా కానీ ఎరగదీస్తారు మామ. చూడండి మా ఊరు రేంజ్ అంటే ఎట్టుంటుందో మరి ఎరగదీస్తారు. మన కడప బిడ్డలు అంటే ఎలా ఉంటారు, రచ్చ రచ్చగా ఉంటారు. ఒకసారి చూడండి వినాయక విఘ్నేశ్వరుని మెరవను ఊరేగింపు అయితే కనుక ఎరగదీస్తారు మామ. విఘ్నేశ్వరుని మెరవని ఇలా కూడా చేయొచ్చా, రంగులు పూసుకోవడం కూడా ఇలాగ కూడా పూసుకోవచ్చా, ఇంత ఎంటర్టైన్మెంట్, ఇంత ఉత్సాహంగా, ఇంత కుంకుమ వేసి రోడ్ల పైన కింద వేసి పొల్లాడిస్తుంటే మామ ఒక్కొక్కరికి అయితే విగ్రహం అయితే ఇంచు ఇంచు కూడా కదలే మామ. ఎంత తూకం ఉందంటే అంత తూకం ఉంది మామ. ఎంతమంది ఒక 50 మంది పట్టినా కానీ విగ్రహం అయితే ఒక తూకం అయితే భారీ తూకం మామ. అయితే కనుక ఒక అడుగున విగ్రహాన్ని అయితే కనుక లేపలేకపోయినాము మేమైతే కనుక. చూడండి ఒక్కసారి మీ కళ్ళతోనే కొంచెం కొంచెం కదిలిస్తున్నాం.
జై. జై ఆర్యా.
ఫోన్ మీద ఫోన్ వస్తుంది. ఆ బాబు చేస్తున్నాడు.
జై ఆర్యా. జై జై ఆర్యా. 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 జై.
మనం టాటర్ లేకున్నాం పా.
వన్నా. ఆర్యా.
మో
ఆర్యా. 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 జై జై.
రే ఏడ్చంది వినాయకుడి బొమ్మ ఏడ్చందిరా.
విగ్రహం అయితే చాలా కష్టపడి అయితే ఎత్తినాం మామ. అయితే కనుక చూడండి ఒక్కసారి మైండ్ బ్లాక్ బస్టర్ అవుతుంది విగ్రహం. ఇది అండలలో ఉండేది దేవుని ప్రసాదం మామ. ఇది మొత్తానికి అయితే కనుక ఇట్లా టాలీలు అయితే వేసుకుని ఇట్లా ఇంటింటికి విఘ్నేశ్వరుడు వెళ్ళిపోతుంటాడు. అప్పుడు టెంకాయ ఇస్తారు. ఊరంతా తిరిగి అప్పుడు లడ్డు నుంచి ఇట్లా దేవుని ప్రసాదం మాదిరి ఇచ్చేసి ప్రతి ఇంటింటికి చేరుతుంది మామ దేవుని ప్రసాదం. అట్లుంటుంది మన ఊరు జయంతి అంటే. చూడు మన కాకలు అయితే కనుక కుంకాలు అయితే ఎర్రగద్దిస్తుండ మామ. ఇది ఇప్పుడేంది గంగమ్మ జాతర ఎట్లుంటుందో ముందు ముందు చూస్తారు కదా. ఇది మామ దేవుని ప్రసాదము.
వస్తుండు వస్తుండు విఘ్నేశ్వరుడు ఇంటింటికి వస్తుండు, తలుపు తట్టే చూడు మామా.
ఏరా? జై బోలో గణేష్ మహరాజ్ కి.
ఏం చేయాలరా?
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్, హే ప్రభు సాయిరామ్, హే ప్రభు సాయిరామ్, ఏంది ఏ ప్రభు సాయిరామ్ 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 సాయిరామ్.